మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి, నెల్లూరు spకి ఫిర్యాదు. నిన్న సాయంత్రం 9 గంటల సమయంలో ఏకంగా 200 టీడీపీ కార్యకర్తల మందితో మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన వారిపై 307 attempt to murder case నమోదు చేయడం జరిగింది.
నెల్లూరు జిల్లాలో ఎంతో మంది ఎమ్మెల్యేల నుండి ప్రధానమంత్రి వరకు ఎంతో హుందాగా రాజకీయాలు చేశారు. ఇటువంటి రాజకీయాలు ఎన్నడూ లేదు. ఇదంతా బ్లడ్ బుక్ రాజ్యాంగం అంటూ వైసీపీ నేతలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై మండిపడ్డారు. ఇటువంటి సాంప్రదాయాలకు నెల్లూరు జిల్లాలో తావు లేదు. తక్షణమే ఎస్పీ దీనిపై చర్యలు తీసుకోవాలి. మాకు అభిమానులు ఉన్నారు, మాకు కార్యకర్తలు ఉన్నారు. మేము ఒక మాట చెబితే ఏమవుతుంది? తక్షణమే ఈ ఘటనకు పాల్పడిన వారిపై అటెంప్ట్ టు మర్డర్ కేసు నమోదు చేయాలి అంటూ వైసీపీ నాయకులు మీడియా ముందు వెల్లడించారు.
ఇప్పుడు వచ్చారు. దెబ్బకెళ్తున్నారు పోలీసు సౌండ్ అది. సగం మంది నవ్వుతున్నారా, ఎంజాయ్ చేయడానికి వచ్చారు అదే. వీళ్ళకి ఆ బాధ్యత ఉండేది. అది పోలీసులు చూసి కుక్కలు పరిగెత్తినట్టు పరిగెత్తుతున్నారు మళ్ళా.
మీరు ఒక్క వెహికల్ వెళ్ళండి సార్, ప్లీజ్ సార్. పబ్లిక్ ఐదుగురు తప్పితే.
ఓకే, ఒక వెహికల్ పోతారా? ఐదు మంది ఓకే. బాయ్, ఏదో బయటకు ప్లీజ్.
సార్ సార్ నమస్తే. నేను కొంచెం హడావిడిగా ఉంది, అక్కడ రండి. ఏం ఆయన కాదని పాము, ధనంజయ కాదని పాము.
నిన్న రాత్రి 9 గంటలు జరిగిన సంఘటనపై ఎస్పీ గారిని కలవటం జరిగింది. ఎస్పీ గారి లేనిలో ఏఎస్పీ గారిని కలిసి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఈరోజు మేము అడిగేదల్లా ఒకటే, అసలు విజువల్స్ చూస్తే ఎంతమంది వచ్చారని దాదాపు 200 మంది పైగా సుత్తులతో పెద్ద పెద్ద మారణాయుధాలతో ఇంటికి రావటం జరిగింది, గడ్డపారలతో. ఈరోజు మేము ఒక్కటే అడిగేది ఏంటంటే, ఇది దొమ్మి కన్నా కూడా 8 గంటల ప్రాంతము, 8:30 ప్రాంతంలో ప్రసన్న ఇంటి మీద ఉంటే ఈరోజు ఖచ్చితంగా ఇది ఒక హత్యాయత్నమే. భగవంతుడి దయ వల్ల ఈ జిల్లాలో ఒక పెద్ద కుటుంబం, 6 సార్లు శాసనసభ్యుడిగా, మంత్రిగా భగవంతుడి దయ వల్ల ఆ టైంకి బయటికి వెళ్ళటం వల్ల ప్రమాదం తప్పింది. లేకపోయి ఉంటే ఖచ్చితంగా ఈరోజు ఒక పెద్ద ఘటన నిన్న రాత్రి జరిగి ఉండే పరిస్థితి. ఎందుకంటే ఒక 200 మంది తాగి గంజాయితో ఒక ఇంటి మీదకి పోయారు అంటే, అది 8:30 9 ప్రాంతంలో వెళ్ళారు అంటే తప్పకుండా ఇది దొమ్మి కాదు, ఇది ఖచ్చితంగా ఒక హత్యా ప్రయత్నం కార్యక్రమం అని ఈరోజు మేము అందరూ కూడా ఆ వీడియోలు చూసిన తర్వాత నిజంగానే మా అందరికీ కూడా నెల్లూరు జిల్లాలో ఇట్లాంటి అరాచక రాజకీయాలు పొద్దున్నుంచి చూస్తూ ఉన్నాం. మహిళల్ని కించపరిచిన వల్ల అంటే, ఒకవేళ మీరు నిజంగా ప్రసన్న కుమార్ రెడ్డి తప్పు మాట్లాడాడని మీరు భావిస్తే, నిజంగా మీరు ప్రసన్న కుమార్ రెడ్డి మాటల వల్ల మీకేదో భంగం కలిగింది, మీ గౌరవ మర్యాదలకి భంగం కలిగింది అని కానీ మాట్లాడుంటే ఖచ్చితంగా ఒక డిఫమేషన్ వేసి ఉండొచ్చు, చట్టపరంగా దానికి ఏదైనా కేసులు పెట్టాలంటే కేసులు పెట్టి ఉండొచ్చు. కానీ ఇట్లాంటి ఒక కార్యక్రమం ప్రసన్న మాట్లాడింది ఏంటి? ప్రభాకర్ రెడ్డి గారు జాగ్రత్తగా ఉండండి, ఏదో మీకు ప్రాణానికే ముప్పు అని చెప్పాడు. దానికేదో మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడాడని మాట్లాడారు. స్టాటిస్టిక్స్ డేటా తీసుకుంటే ఈ మధ్యకాలంలో మనం పేపర్లో టీవీలో చూస్తుంటే దాదాపు 800 మంది మహిళలు తమ భర్తలను చంపేశారని చెప్పి గత 6 నెలల్లో బాగా ఉంది. ఇట్లాంటి క్రైమ్ జరుగుతూ ఉంది, అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా జాగ్రత్తగా ఉండమని చెప్పాడే కానీ దాంట్లో తప్పేముందో నాకు తెలియట్లే. తానుకున్న ప్రకారము చెప్పాడు. దాన్ని పట్టుకొని మీరు మాట్లాడిన దానికన్నా మహిళలని, మీరు అవహేళనగా మాట్లాడిన మహిళల కన్నా, రోజమ్మ గురించి మాట్లాడిన దానికన్నా ఎన్నో ఉన్నాయి సంఘటనలు ఉన్నాయి. నిజంగా మీరు బాధపడితే కేసు కట్టుకోవాలి, లేదంటే పోయి డెఫమేషన్ వేసుకోవాలి. అంతేగాని ఒక మనిషిని చంపేయాలని ఒక ఆలోచన నెల్లూరు జిల్లాలో రాజకీయాలలో గతంలో అందరూ విమర్శించుకున్నా ఎప్పుడు కూడా ఇట్లాంటి సంఘటనలు జరగలేదు. లేదు, మేము భయాన్ని దృష్టి చూపించాలనుకుంటున్నాం ఈ జిల్లాకి కూడా, నెల్లూరు జిల్లాలో కూడా ఇంక్లూడింగ్ చాలామంది చెప్తారు రాయలసీమ ఫ్యాక్షన్ చేసినా కూడా గేటు బయట జరిగినాయే కానీ ఫ్యాక్షన్ మటలు కానీ ఫ్యాక్షన్ రాజకీయాలు కానీ ఇళ్లల్లోకి వచ్చి ఈరోజు ఒకటి అడుగుతూ ఉన్నాం మేము. నిన్న ప్రసన్న లేడు, కానీ నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణి, ప్రసన్నన్న గారి తల్లి ఉన్నారు. దాదాపు 80 పైచీలకైన వయసు పడిపోయిన పెద్దామె. 200 మంది మీరు కత్తులతో, గడ్డపారలతో, సుత్తులతో వెళితే ఆ వయసులో షాక్కు గురయ్యో లేకపోతే ఇంకొకటి ఏమైనా అయ్యో ఆమెకి ఏమైనా ప్రమాదం జరుగుంటే ఎవరు బాధ్యులు? దీనికి సంబంధించి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. దీనికి సంబంధించి ఖచ్చితంగా కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, అలాగే దీనికి సంబంధించిన అనుచరుల మీద ఎవరైతే పాల్గొన్నారో 150 మంది కానీ ఎవరైనా కానీ ఖచ్చితంగా హత్యాయత్నం కేసు నమోదు చేయాల్సిందే. ఈరోజు మా వాళ్ళని వైసీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడెక్కడ సంబంధం లేని వాళ్ళని కూడా తీసుకొచ్చి మర్డర్ కేసులు, అటెంప్టివ్ మర్డర్ కేసులో పెడుతున్న మీరు ఈరోజు ఒక డైరెక్ట్గా ప్రోద్బలం చేసి ఈరోజు చేస్తున్న మేము వాళ్ళ మీద ఎందుకు హత్యాయత్నం కేసు పెట్టకూడదు? ఈరోజు ఆయన ఉండి ఉండుంటే ఖచ్చితంగా అదే కదా జరిగేది. తప్పకుండా పోలీసు మీద మేము ఒకటి అడుగుతూ ఉన్నాం, ప్రజలు చూస్తూ ఉన్నారు, ఈ జిల్లాలో ఉన్న రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు ఇట్లాంటివి జరిగినాయా లేదా అనేది అందరూ గమనిస్తూ ఉన్నారు. అంటే మేము ఎవరినైనా ఏమైనా మాట్లాడచ్చు, ఒక మహిళగా నువ్వు సంవత్సరం నుంచి ప్రసన్న కుమార్ రెడ్డిని ఏమైనా మాట్లాడచ్చు, అవినీతిని ఏదైనా నోటికి వచ్చినట్టు మాట్లాడచ్చు, పిహెచ్డీలు అనొచ్చు, రకరకాలు మాట్లాడచ్చు. అదే ప్రసన్న కుమార్ రెడ్డి పిహెచ్డీ మాట్లాడితే ఒక మహిళను అగౌరవపరిచినట్ట అని అడుగుతాం.
కాబట్టి ఇది ఖచ్చితంగా మేమందరం ఒకటి అడిగేదే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం కూడా ఈరోజు ఆ కుటుంబానికి అండగా ఉంటూ తప్పకుండా దీని మీద జిల్లా ప్రజలందరూ కూడా కోరుతున్నాం. ఇట్లాంటి వాళ్ళని సేవ పేరుతో మాకు డబ్బులున్నాయి ఏమన్నా అంటే మేమేమన్నా అడకరోళ్ళు ఏమన్నా అడక తింటున్నారా మేము
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.